YOGA FOR BETTER HEALTH అన్న ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనము కూర్చొని చేసేటువంటి ఆసనాల్లో ఒక మంచి ఆసనం చేద్దాం. ఈ ఆసనం వల్ల మనకి ముఖ్యంగా ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ ఆసనం చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ముఖ్యంగా షోల్డర్స్, మన హ్యాండ్స్, థైస్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. సో ముందు మనము ఉష్ట్రాసనం వేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ వజ్రాసనంలో కూర్చోవాలి. వజ్రాసనంలో కూర్చొని ఇలా మీరు ఈ మోకాళ్ళ పైన మనం లేగాలి, మెల్లిగా స్లోగా లేకండి. ఇలా వేసిన తర్వాత మీరు మీ రెండు చేతుల్ని ఈ నడుము దగ్గరికి ఇలా తీసుకురావాలి. తీసుకొచ్చాక నడుము భాగాన్ని ఇలా మెల్లిగా బెండ్ చేయాలి. ఇలా పాదాలు ఇట్లా పండుకోబెట్టాలి, ఆసన స్థితిలో ఉండాలి. కొంచెం లెగ్స్ గ్యాప్ పెట్టుకోవాలి. ఇట్లా పాదాలు పండుకొని ఉండాలి, ఆసనానికి టచ్ అయి ఉండాలి. ఇప్పుడు స్లోగా ఇప్పుడు ఒక హ్యాండ్ని మడానికి టచ్ చేయండి ఇట్లా. ఇంకో రెండో హ్యాండ్ని కూడా స్లోగా ఇట్లా మడానికి టచ్ చేయండి. నెక్ భాగం, తల భాగం వెనక్కి ఉండాలి. ఇట్లా స్లోగా ముందుగా ఇలా జరుపుకుంటే వెళ్ళాలి. చూసారు కదా ఉష్ట్రాసన ఎలా వేయాలో. స్లోగా మళ్ళీ వెనక్కి వచ్చేయాలి. ఇనిషియల్ స్టేజ్లో అంత కిందకి రాకపోయినా కూడా జస్ట్ మీరు మడాల్ని ఇక్కడ ఇట్లా టచ్ చేసినా పర్లేదు. ఇట్లా నెమ్మది నెమ్మదిగా ఇట్లా Back slow. ఉష్ట్రాసనం అంటే ఏంటి? ఒంటె పోజ్, క్యామెల్ పోజ్ అంటారు దీన్ని. ఒంటె ఆకారంలో మన శరీరాన్ని ఉంచుతాం కాబట్టి ఈ ఆసనానికి క్యామెల్ పోజ్ అన్నారు. సో ఈ ఆసనాన్ని చేయటం వల్ల థైరాయిడ్ సమస్యలు రాకుండా ఉంటాయి, వచ్చిన వాళ్ళకి తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఇట్లా బ్యాక్ బెండ్ చేస్తాం వల్ల ఈ పొట్ట భాగంలో ఉన్నటువంటి కండరాలన్నీ కూడా, మజిల్స్ అన్నీ కూడా బాగా స్ట్రాంగ్గా తయారై అక్కడున్న ఫ్యాట్ కరగటానికి కూడా ఈ ఆసనం దోహదం చేస్తుంది. సో అందరూ ట్రై చేయండి మరి. సో ఈ వీడియో నచ్చితే మీరు అందరూ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి రికమెండ్ చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ సెలవు. ధన్యవాదాలు.